హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణ సహా మీతో పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. అగ్నిహోత్రం గృహం క్షేత్రం గర్భిణీం వృద్ధ బాలకౌ రిక్తహస్తేన నోపేయాద్రాబూనం దైవతం గురుం. ఎంత చక్కని మర్యాదని నేర్పిస్తుంది మనకి ఈ శ్లోకం. అగ్నిహోత్రం గృహం క్షేత్రం గర్భిణీ వృద్ధ బాలకౌ. ఏదైనా అగ్నిహోత్రం అంటే యజ్ఞం చేస్తూ యజ్ఞంలో ఉన్నటువంటి ఆ అగ్నిగుండం ఇలాంటివి కనిపించినప్పుడు ఉత్త చేతులతో ఉండకూడదట. ఇన్ని అక్షతలో ఇంత పువ్వులో అందులో సమర్పించవలసి ఉంటుంది. అలాగే గృహం, ఎవరింటికైనా మిత్రుడో బంధువో ఎవరింటికైనా వెళ్తున్నప్పుడు, క్షేత్రం ఏ తీర్థక్షేత్రానికో ఏ గుడికో వెళ్ళినప్పుడు, గర్భిణీ గర్భంతో ఉన్న స్త్రీని చూడబోయినప్పుడు, లేదా మనం వెళ్ళే ప్రదేశంలో గర్భిణీ స్త్రీ ఉంటే, వృద్ధ ముసలి వాళ్ళు ఉంటే, బాలకౌ చిన్ని పాపలు ఉంటే, రిక్తహస్తేన నోపేయాద్రాబోనం, రిక్తహస్తాలతో ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. అలాగే దైవతం గురు, అలాగే దేవుడి దగ్గరికి, దైవం వంటి పెద్దవారి దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్ళకూడదు. రిక్తహస్తేనా. ఈ మధ్య అయితేనండి నాకే అలా జరుగుతుందో మిగతా స్వాములకు కూడా అలాగే ఉందేమో నాకు తెలియదు, కానీ మా నా నుండి ఆ మెదళ్ళ ఆయుధాలుగా పుస్తకం వివరాలు అడుగుతారు. సరే పుస్తకం ఇచ్చాను అనుకోండి, చక్క జేబులో పెట్టేసుకుంటారు, అదేదో ఉచిత పథకం అన్నట్టు. ప్రభుత్వం ఏమైనా ఇస్తే ఉచిత పథకాలు జేబులో పెట్టుకోవచ్చు. మాలాంటి వాళ్ళం ఇస్తే కూడా కనీసం మర్యాదకు కూడా అమ్మ ఈ పుస్తకంకి ఏమన్నా ధర ఉందా అని కూడా అడగరు, తీసి జేబులో పెట్టేసుకుంటారు. ఇరవై రూపాయలు ఏం అడుగుదును అని నేను కూడా మొదట్లో ఊరుకుండేదాన్ని. తర్వాత చూసి ఇచ్చేయండి, లేదా దాని ధర ఇరవై రూపాయలండి, మొదట్లో ఉచితంగా ఇచ్చేదాన్ని, ఇప్పుడు ఇవ్వలేను, మీకు నచ్చితే తీసుకోండి లేకపోతే వెనక్కి ఇవ్వండి అని ని నిర్మోహమాటంగా చెప్పడం నేర్చుకున్నాను. అంతగా మర్యాదలు పాటించడం మానేశారు. గురువు దగ్గరికే ఉత్త చేతులు ఊపుకుంటూ వెళ్తారు. కేవలం అధికారంలో ఉన్న వాడి దగ్గరకో లేకపోతే వాడి నుండి మనకి ఏదైనా ప్రయోజనం ఆశించి ఏదైనా అర్జీ చేసుకోవడానికి వెళ్తుంటే అప్పుడు ఎంత లావు పూల బొకేలో లేకపోతే పళ్ళ బుట్టలో ఆధమం ఓ డజన్ అరటి పళ్ళో పట్టుకొని పోతారు. ఇంతగా అవసరం ఉంటేనే ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడాలన్నట్లు తయారయ్యారు తప్పితే హృదయాన్ని ప్రేమని పంచుకునేటందుకు కూడా చేతన ఇంత పళ్ళ బుట్ట తేనక్కర్లేదు, నా తోటలో ఉన్న పువ్వే తెంపి నా దగ్గరికి తీసుకురండి అని నేను జోకులు కూడా వేస్తూ ఉంటాను.
ఎవరెవరి దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్ళకూడదో, గర్భిణీ స్త్రీ, వృద్ధుడు, బాలుడు, దైవము, గురువు, అగ్నిహోత్రము, గృహము, క్షేత్రము ఎన్ని చెప్పారో చూడండి. ఇలాంటి నీతి శాస్త్రపు ఈ శ్లోకాలు మనకి షార్ట్కట్ ఫార్ములా లాగా విషయాన్ని సూక్ష్మంగా అట్ the same time సమగ్రంగా తెలుపుతాయండి. అందుకని ఒకప్పుడు నీతి శాస్త్రాన్ని చదివేవాళ్ళు నీతి శాస్త్ర కోవిదుల్ని గౌరవించేవారు. అది కాస్త మోరల్ సైన్స్ అయిపోయి అది one of the subject without exams. So సమాజ పరిణామం ఇలా ఉంది. పరిశీలించగలరని ప్రియపుత్రీ పుత్రులందరకు విజ్ఞాపన చేస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, మానవతా ధర్మ పునర్వైభవం పొందే కోసం పొందేటందుకోసం ఈ యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ స్వాగతిస్తున్నాను. Thank you for watching.